హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చాలా ఆనందంగా ఉన్నాను, చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అప్పుడు ఉంటుందబ్బా హ్యాపీ హ్యాపీగాను, సమస్యలే కనిపించవు అనమాట. కాబట్టి అందరూ బాగుండాలి. అయితే ఈరోజు మనం ఇంతకుముందు ఈ మొక్క గురించి అయితే మనం చక్కగా ఒక వీడియో చేసుకున్నాము. అందరూ కూడా నాకు ఆశీర్వదించారు. చక్కగా ఏంటంటే ఈ మొక్క ఏం మొక్క అండి ఇది మర్చిపోయాను. అందరూ ఆశీర్వదించారు. చక్కగా ఈ మొక్క వైజయంతి మాల. ఆ రోజు చూశారు కదా, పూసలతో నవనవలాడుతూ ఎలా ఉందో తల్లి. ఈరోజు పాపం నాకు ఎన్ని బిడ్డలనిచ్చి తన సంతానాన్ని ఇచ్చి ఇలా అయిపోయింది. అయితే ఇంకా ఉన్నాయండి పూసలు. ఇదిగోండి, నేనైతే ఇన్ని సేకరించాను. మీరు అందరూ దీవించారు కదా. అప్పుడు అడిగాను కృష్ణయ్యకి ఒక మాల వేయాలి, నేను 108 జపమాల తయారు చేసుకోవాలి ధ్యానం చేసుకోవడానికి, అందరూ దీవించండి, అన్ని పూసలు రావాలని దీవించండి అని అడిగాను. తప్పకుండా వస్తాయమ్మా, మీ కోరిక నెరవేరుతుంది, కృష్ణయ్యకి మాల వేస్తారు, మీరు ధరిస్తారు అని చాలా కామెంట్స్ వచ్చాయండి. మీ కామెంట్స్ నాకు ఫలించాయండి. ఆ కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాను. నేను రోజు ఏంటంటే అక్కడ రోజు ఇవి ముదిరిపోతూ ఉంటాయన్నమాట. ముదిరినప్పుడు రాలిపోతాయి, మనం చూసుకోకపోతే. చాలా జాగ్రత్తగా మనం కేర్ఫుల్గా డైలీ వచ్చి ఏవి కొయ్యాలి ఏవి కొయ్యక్కర్లేదు చూసుకొని మనం కోసుకొని, అలాగే నేను రోజుకి 20-30 వచ్చేవండి. చూసారు ఈ రోజుకి ఇన్ని అయ్యాయి. ఇది నేను మాల కూర్చి కూడా నేను మీకు ఈ రోజు వీడియోలో చూపించబోతున్నాను. అయితే ఎందుకు ఏ స్టేజ్లో కొయ్యాలి అనుకుంటున్నారా? ఇదిగోండి, ఫస్ట్ కొన్ని పూసలు తెల్లగా ఉంటాయి చూసారు, ఇందులో తెల్లగా కొన్ని ఉన్నాయి, బ్లాక్గా కొన్ని ఉన్నాయి, తెల్లగా కొన్ని ఉన్నాయి, గ్రే కలర్లో కొన్ని ఉన్నాయి. ఒక్కో స్టేజ్లో ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. అయినా కూడా అన్నీ ఇలాగే ఉంటాయి, ఒక్కొక్కటి ఒక కలర్లోనే ఇలాగే వస్తుంటాయి. అయితే ఎందుకు మనం ఎప్పుడు కట్ చేయాలనుకుంటున్నారు? ఇదిగోండి, ఇలా తోక ఆరి అంటే మొత్తం ఇది లేతగా ఉన్నప్పుడు ఇలా గ్రీన్గా ఉంటాయండి. ఇక్కడ బ్లాక్గా ఉంది చూసారా, ఇది ఇంకొంచెం ముదరాలి. ఎలా తెలిసింది మనకి అది బ్లాక్గా ఉంది ఇంకా ముదరాలి? తోక దీని తాలూకు కాండం చూడండి, ఇది పచ్చగా ఉంది, ఇది ఆరిపోవాలన్నమాట. అది ఆరిపోయినప్పుడు మంచిగా మనకు కనిపిస్తుంది. అప్పుడు మనం హార్వెస్ట్ చేయాలన్నమాట. హార్వెస్ట్ రెడీ అయిపోయినట్టు పూసలు. నేను రుద్రాక్షలే అనుకునేదాన్నండి, కానీ ఇప్పుడు మనకి వైజయంతి మాల కూడా మనకు సృష్టిలో భగవంతుడు ఇచ్చాడని ఈరోజే తెలిసింది నాకు. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు కొయ్యాలన్నమాట. ఇది చూసారు, ఇది ఆరిపోయింది. ఇది చూడండి జాగ్రత్తగా కనిపిస్తుంది ఆ వీడియోలోని. ఇది చూసారా, కాండము ఇలాగా ఎండిపోయింది అనమాట. కింద ఎండిపోయింది, పైన ఇలా బ్లాక్ ఉంది. ఇలా అంటే వచ్చేస్తుందండి ఇది. ఇదిగోండి, ఇలాంటి వచ్చేస్తుంది అనమాట. అంటే ప్రతి పూస కూడా ఇలా జాగ్రత్తగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే లేతగా ఉన్నప్పుడు కొయ్యకూడదు కదండి, ముదురుగా ఉంటేనే అది పూస కరెక్ట్గా మనకి సీడ్గా కూడా రెడీ అవుతుంది. ఇదిగోండి, ఇది చూసారు తెల్లగా ఉండే ముదురుతుంది అనమాట.
ఇది తెల్లగా ఉన్నప్పుడు ముదిరింది. ఇప్పుడు మనం నల్లగా వద్దేమని చూసామనుకోండి పాడైపోద్ది. కాబట్టి దీన్ని కూడా మనం ఈ విధంగా కోసుకోవచ్చు. చక్కగా పూసలు మాత్రం ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, తర్వాత వైట్గా కొన్ని, బ్లాక్గా కొన్ని, గ్రే కలర్లో కొన్ని మారుతూ ఉన్నది. చక్కగా ఇదిగోండి చూడండి ఎంత అందంగా ఉన్నాయి కదా పూసలు. ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా చూపిస్తాను రండి. ఇదిగోండి ఇలా కాండము ఎండిపోయి మాడిపోయినప్పుడు మాత్రమే మనం చక్కగా ఈ విధంగా కోసుకోవాలన్నమాట. ఇదండి చక్కగాను చూశారు కదా వైజయంతి మాల మొక్క. అయితే ఇది మొత్తం అంతా వచ్చేసిన తర్వాత, అంత పూసంతా అయిపోయిన తర్వాత మొక్క చచ్చిపోయినా చచ్చిపోవచ్చండి. అప్పుడు మాత్రం కాదు, మనకి ఎంత సంతానాన్ని ఇచ్చి మరి పాపం మనకు త్యాగం చేస్తున్నాయి మొక్కలు అయితే మాత్రం అద్భుతం అండి. అసలు మనకు తెలిసిందల్లా నాకు తెలిసింది రుద్రాక్షలు, సముద్రంలో దొరికే ముత్యాలు మన గార్డెన్లో పండించుకోవడం ఇలాగ. అందుకు వైజయంతి మాల ఒక మొక్క భగవంతుడు ప్రసాదించాడని దాని ద్వారా మనం పూసలు ఆర్టిఫిషియల్గా రకరకాలు కొనుక్కోకుండా మనమే చక్కగా పండించుకోవచ్చని నాకైతే చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ మొక్క ముదిరిపోయిన తర్వాత మాత్రం చక్కగా ఇక్కడ ఇదిగోండి కొత్త మొక్కలు రెడీ అయిపోయినాయి. చూసారా, ఈ మొక్క కాండం పాడైపోతుంది. నేను తాడేసి ఇది ఇలా కట్టాను, వాలిపోతుందని ఇలా కొబ్బరి తాడేసి చక్కగా కట్టాను. అయితే ఇంకా చూసారా అది పాడైపోలేదు, మేము ఎక్కడికి వెళ్ళమమ్మా నీ దగ్గరే ఉంటాం అన్నట్టుగా మరో బిడ్డలు రెడీగా అయిపోయినాయి అనమాట. ఇదిగోండి ఈ విధంగా చక్కగా పుట్టాయి. ఇప్పుడు దీన్ని మాత్రం ఏమాత్రం ఇది పాడైపోయినా తీసి వీటిని మళ్ళీ విడదీసి చక్కగా కుండీలో పెట్టుకొని మంచిగా సంరక్షణ అయితే చేయాలనుకుంటున్నాను. ఒక్క మొక్క నాకు ఇన్ని మొక్కలు పుట్టాయండి. ఒక మొక్క ఎన్ని 6 మొక్కలు అయిపోయింది. అంటే ఒక మొక్క పెట్టాను, దానికి అలా పక్క నుంచి అలా పిలకలు వస్తూ వస్తూ ఎంత గుబురుగా అయ్యి చక్కగా పూసలు వచ్చింది. ఇది ముదిరిపోయిన స్టేజ్కి ప్రకృతం ఎంత గొప్పదో చూడండి. ఇది ముదిరిపోయి చచ్చిపోకుండా మళ్ళీ తనకి మనకు ఆ వేర్ల నుంచి మళ్ళీ పిలకలు వస్తుంది. చక్కగా క్రాటన్స్కి వస్తాయి కదా పక్క నుంచి పిలకలు, ఆ విధంగా వచ్చింది. ఒక అద్భుతమైన మొక్క. ఇంకెందుకు ఆలస్యం, వీటిని మాల కూర్చుకొని చక్కగా ఈ మాలను కూడాను మనం భగవంతునికి అర్పించి మనం వేసుకోవాలి. ఒక గుడికి కానీ ఎక్కడికి తీసుకెళ్ళి మంత్రోచ్చరణతో భగవంతుడి దగ్గరికి, అంటే గుడికి ఏదైనా గుడికి వైష్ణవాలయంకి అక్కడికి తీసుకెళ్ళి, శివాలయం కానీ వైష్ణవాలయానికి కానీ తీసుకెళ్ళి మంత్రోచ్చరణతో పంతులు గారితో భగవంతుడికి టచ్ చేసి అది అక్కడ పాదాలకి అర్పించి మనం తీసుకొచ్చి వేసుకుంటే మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందండి. కొన్ని కృష్ణయ్యకి కూడా, మాకు ఇంట్లో ఉన్న కృష్ణయ్య ఉన్నాడు, అతనికి కూడా వెయ్యాలనుకుంటున్నాను. ఈ మాల కూర్చడం కూడా మీకు ఇది హోల్ ఎలా రెడీ అయింది, హోల్ ఎలాగుంది, ఇవన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి పూస ఈ విధంగా ఉంటుందన్నమాట. చక్కగా సింగిల్గాను హోల్తోనే మనకు రెడీ అయిపోయి భగవంతుడు మనకి ఈ విధంగా ఇచ్చాడు. ఇది కూడా చిన్న స్టిక్లా ఉంటుంది ఇందులో. అదిగోండి ఆ స్టిక్ దాన్ని తీసేస్తే మనకి మంచిగా హోల్ మధ్యలో అలాగ కొమ్మ కదండి వస్తాయి, అలా ఉంటుంది అనమాట. ఇదిగోండి కిందన హోల్ ఇలా ఉంటుంది. వీటిని అయితే చక్కగా మనం ఒకసారి పిన్నుతో ఒకసారి ఇవి పొడిచి రెడీ చేసుకొని తర్వాతే కూర్చడం స్టార్ట్ చేయాలండి. డైరెక్ట్గా కూర్చేసినా కొంచెం గట్టిగా ఉంటాయి.
చూసారు కదా, మాల అయితే రెడీ అయిపోతుంది. ఒకటైతే కూర్చేసాను, ఎంతో సంతోషంగా ఉంది. ఫస్ట్ పూసలన్నీ మాత్రం పిన్నుతో నేను హోల్ రెడీ చేసేసుకొని తర్వాత అప్పుడు దీనికి ఒక మంచి థ్రెడ్ వేసి, చిన్న వైర్ కానీ థ్రెడ్ కానీ మంచిగా వేసి కూర్చేసుకోవడం. ఈ పూసలన్నీ కూడా ఇదిగోండి ఒక పళ్ళానికి ఈ విధంగా వచ్చాయి. ఎన్ని దండలు అవుతాయో చూద్దాం. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, చిన్నప్పటి నుంచి పూసలు షాపుల్లో కొనుక్కొని వేసుకోవడం అలవాటు కదా మనకి చిన్నప్పుడు. అలాగే ఇప్పుడు ఇలా మన గార్డెన్లో పండించి వేసుకోవడం అంటే చాలా అద్భుతం అనిపించింది. ఆ గ్రే కలర్లో ఉన్నాయండి కొన్ని. ఇదిగోండి ఒక మాల రెడీ అయింది. ఒక్కొక్కటి ఎన్ని కూరుస్తున్నాయంటే 108 అండి. అష్టోత్తరం పైన మనం ధరించడానికైనా దేనికైనా సరే 108 మంచి సంఖ్య కదా, అష్టోత్తరం సంఖ్య కదండి. అందుకని ప్రతిదీ కూడా 108 కూర్చాలనుకుంటున్నాను. ఎన్ని దండలు అయితే అన్ని దండలు రెడీ చేద్దాము చెప్పాను. జపమాలకి మేము ధరించడానికి, తర్వాత కృష్ణయ్యకి, ఇలా ఒక్కొక్కటిగా పేరు చెప్పుకుంటూ ముందు కృష్ణయ్యకి అయితే కూరుస్తున్నాను నేను. ఇది కృష్ణయ్యకి ఒక మాల రెడీ అయిపోయింది, నాకు హ్యాపీగాను. ముందు కృష్ణయ్య పని అయిపోయిన తర్వాత అప్పుడు జపమాల, జపమాల అయిన తర్వాత అప్పుడు మాకు ఎన్ని ఉంటాయి అన్నీ ఇలా కూర్చుదామని నేను ప్లాన్ చేసుకుంటూ ఇన్ని రోజులు ఇవన్నీ కూడా ఏ రోజు వస్తున్నాయి ఆ రోజు, ఏ రోజు వస్తున్నా ఆ రోజు జాగ్రత్తగా చూసుకోవాలండో, లేకపోతే ఎండిపోయి రాళ్ళు కింద పడిపోతే మనకి ఆకుల్లో కనిపించకుండా కంపోస్ట్లోకి వెళ్ళిపోతాయి. అందుకే మన డైలీ నేను వెళ్ళి వెతికి చూసారు కదా, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇలాగా రోజు వచ్చి ఇలా కూరగాయలతో పాటు ఇవి కూడా రోజు కొంచెం కోసుకెళ్తాను. రోజుకు 5, 10, 4 ఎన్ని ఉంటాయని కోసి ఒక డబ్బాలో వేసి ఇన్ని పూసలు నేనైతే 2 నెలలకి ఇన్ని పూసలు రెడీ అయిందండి. కాపు వచ్చిన 2 నెలలకి మంచిగా చాలా బాగా వచ్చింది. ఆ మొక్కకు కూడా మనం పోషకాలు అలాగే ఇవ్వాలండి. ఇదిగోండి ఇలాగా సూదితో ముందు మనం హోల్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ముందు పిండితో హోల్ రెడీ చేసుకుంటే తప్ప లేకపోతే ఎల్లవండి. మధ్యలోని ఆ స్టిక్ ఉంటుంది కదా, గట్టిగా ఎండిపోయి అలా ఉండిపోతుంది అనమాట అడ్డంగాను. అందుకు మేము పిండితో రెడీ చేసుకున్నాం అనమాట. చేసుకొని మంచిగా దీన్ని ఇలాగా పండించుకోవడము నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. చూస్తుంటే మీకు కూడా ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఈ మొక్క ఎప్పుడు ఎక్కడ పెంచేద్దామా, ఎలా పెంచుదామా, ఎక్కడ దొరుకుతుందని మీలో ఆ సందేహాలు చాలా ఉంటాయి. మీరు మెడిసినల్ ప్లాంట్స్ అమ్మే నర్సరీలో అయితే ట్రై చేయండి, దొరకవచ్చు. నాకైతే మాత్రం ఫ్రెండ్ ఉన్నారు విజయనగరంలో, ఆవిడ ఇచ్చారనమాట. నేనైతే మాత్రం సీడ్స్ నేను గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకి మాత్రం సీడ్స్ మధ్యలో మాకు ఇది విత్తనంతో కూడా వస్తుందని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, మొక్క పెంచడం ఎలా అనే దాంట్లో వీడియోలో చెప్పాను. అప్పుడు గార్డెన్కి వచ్చిన వాళ్ళకి కూడా, విజిట్కి వచ్చిన వాళ్ళకి ఇచ్చానండి పూసలు చక్కగా. వాళ్ళు కూడా మరి మొక్క వచ్చిందో లేదో ఇంకా వాళ్ళు మొన్న అడిగాను వచ్చిందని, ఇంకా రాలేదేమో వెయిట్ చేస్తున్నాం చూస్తున్నాం అన్నారు. ఇది సీడ్తో కూడా ఈ మొక్క మనం వేసుకోవచ్చండి. ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది సీడ్స్ మాత్రం. ఇంకా ఇప్పుడు ఈ మాల రెడీ అయిన తర్వాత మిగతా సీడ్స్ అయితే మాత్రం అందుబాటులో ఆ రోజు పూసలు వచ్చినప్పుడు ఎవరో ఒకరు వస్తుంటే వాళ్ళ చేతిలో పెడుతూ ఉంటారు అనమాట. ఎస్పెషల్లీ ఎవరికైనా పంపించాలి అంటే మాత్రం చాలా కష్టమే. నాకు ఇక్కడ మేము ఉండేది మా విలేజ్లోని పోస్టులు అది ఉండదు, నాకైతే బండి రాదు, మేము డైలీ పోస్ట్ ఆఫీస్కి టౌన్లోకి వెళ్ళిపోవాలన్నమాట, చాలా కష్టం. అందుకని మనకేంటంటే ఆ ప్రాబ్లం ఏమీ లేదు, మన గార్డెన్ విజిట్స్కి వస్తూనే ఉంటారు, ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇస్తూనే ఇస్తూనే ఉంటాము కాబట్టి మరి ఇంకా హ్యాపీగా ఉంటుంది.
ఇలాగ ఒక్కొక్క మాల కూర్చి లెక్కపెట్టి కూరుస్తూ ఉంటే నాలో ఆనందం అండి. ఇంకా చూడాలి, ఇంకొక మాల రెడీ అవుతుంది, ఇంకొక మాల రెడీ అవుతుంది, యాంగ్జైటింగ్. మీకు ఇప్పుడు ఎన్ని మాల రెడీ అవుతాయో ఈ వీడియోలోనే చూపిస్తాను, స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఈ మాల రెడీ చేసుకోవడము, దీన్ని ఏ విధంగా ధరించాలి అనేది కూడా, ఇది మాల కుట్టేసి మెడలో వేసేసుకోవడం కాదండి, దీనికి ఒక ప్రాసెస్ ఉన్నది, అది చక్కగా మీకు చూపిస్తాను. నేనైతే మాత్రం ఇక్కడ ఇలా మొత్తం నాకు ఇది కూర్చడానికి మాత్రం అండి చాలా అసలు ఒక రోజు పూసలన్నీ పట్టుకొని ఇలా పిన్నితోని అటు హోల్ రెడీ చేయడానికి 2 రోజులు పట్టి చూసి ఇది కూడా అలా స్టిక్ వస్తూ ఉంటుంది అన్నమాట మధ్యలో నుంచి. ఆ స్టిక్ని తీసేసి దీన్ని ఇలాగా దూర్చాలి. అది ముందు ఒక రోజు ఆ స్టిక్ అంతా తీసేసి పిన్నుతోని ఆ హోల్ రెడీ చేయడానికి ఒక రోజంతా పట్టిందండి. పూసలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, రోజంతా ఒక్కొక్క పూసని పట్టుకుని అది చిన్న పూస మనం పిండితో పొడుస్తుంటే స్లిప్ అయ్యి చేతి కూడా పొడి చేసుకుంటాము. అటువంటి సందర్భాలు కూడా జరిగాయి. మరొక మాల అయితే రెడీ అయిపోయింది. ఒక్కొక్క మాల రెడీ అవుతుంటే మళ్ళీ ఒక్కొక్క ఆనందం పెరుగుతూ ఉంటుంది కదా. అలాగే నాకు 3 డేస్ పట్టిందండి ఈ మాల రెడీ చేయడానికి అయితే మాత్రం. ఒకరోజు కొంచెం పూసలు పిండితో పొడిచి హోల్ రెడీ చేసుకోవడం, మరొక రోజు మరి కొంచెం ఎక్కువసేపు కూడా కూర్చోలేం కదండి, బ్యాక్ పెయిన్స్ ఇవి అవి కదా. అందుకు ఈ విధంగా నేను ఎక్కువ స్టెయిన్ అయ్యేలాగైతే చేసుకుని మరుసటి రోజు ఏ పని చేయకుండా పడుకుంటూ పోవడం అయితే మనకు అవ్వదు కాబట్టి ఏ పనైనా సరే బ్యాలెన్స్గా ఇంటి పని ప్లస్ ఇది అది కలిపి చేసుకుంటూ వెళ్తే ఎక్కువ సఫర్ అవ్వకుండా మంచిగా మనం చేసుకెళ్ళగలం అనమాట. ఇదిగోండి ఇంకొక మాల రెడీ ముడిపెట్టాను. ఇవన్నీ కూడా వెండితో కూడా కూర్చుకోవచ్చండి. ఇప్పుడు రెడీ అయ్యి పూజ అయిన తర్వాత నేనైతే మాత్రం వెండితో కూడా ఫ్యూచర్లో వీటికి చుట్టించాలనుకుంటున్నాను. ముత్యాలు వెండితో బంగారంగా నువ్వు వెండితో కానీ చుట్టిస్తాం కదండి, తర్వాత రుద్రాక్షలు కూడా చుట్టిస్తాం కదా. అలాగా మొత్తం చూడండి ఎన్ని రెడీ అయ్యాయి చూడండి. 1 చక్కగా 2 ఇంకా ఉన్నాయి. ఎన్ని అయ్యాయో ఇప్పుడే మీకు తెలిసిపోతుంది. 2 అయ్యాయి కదా, 3, ఇంకొక మాల ఇదిగోండి 3. ప్రతిదీ కూడా 108 పూసలతోనే నేను కూర్చానండి ఈ విధంగా అనమాట. పూసలు గుప్పించడం కూర్చడం అని ఏదన్నా కూడా ఒకటే. <laughs> 1 2 3 4 చక్కగా కృష్ణయ్యకి ఒకటి, జపమాలకు ఒకటి, మా వారికి ఒకటి, నాకు ఒకటి. ఇంకా నెక్స్ట్ వచ్చే పూసలు మాత్రం ఫ్రెండ్స్ గిఫ్ట్లుగా ఇవ్వడానికైతే నేను ఇంకా ఉంచాలనుకుంటున్నాను. ఇంకొంచెం పూసలు ఉన్నాయి, వీటిని చక్కగాను హ్యాపీగా ఇంకొంచెం తయారైతే మా గుళ్ళ పంతులు గారు కూడా అసలు ఈ పూసలు ఇవన్నీ ఇలాగ చెప్తే ఈ తీసుకురండి అమ్మ పూజ చేద్దామని అనేసి అన్నారు. ఇంకా అక్కడికైతే మేము రెడీ అయిపోతున్నాం. మన దండలు రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇది ఏ విధంగా ధరించాలి అనేసి అంటే వీటిని గంగతో శుద్ధి చేసి మనం కాశీలో గంగ తెచ్చుకుంటాం కదా, ఆ గంగతో చక్కగా శుద్ధి చేశాను ఇవన్నీ కూడాను. ఎందుకంటే మనం రోజు ఆ పూసలు కోసేటప్పుడు సరిగ్గా స్నానం చేసి వెళ్తున్నామో లేదా స్నానం చేయకుండా గార్డెన్లోకి వెళ్ళిపోతామో తెలియదు. అలాగే కూర్చేటప్పుడు కూడా భోజనం చేసి ఒకసారి కూరుస్తాము, ఒకసారి ఏదో పని మధ్యలో వెళ్ళి కూరుస్తాము. అలాగే అన్ని రకాలుగా ఉంటుంది కాబట్టి వీటికి శుద్ధి అనేది మాత్రం కంపల్సరీగా జరగాలండి పూర్తి అయిపోయిన తర్వాత.
మా ఇంట్లో కాశీ గంగ ఉంది. ఆ కాశీ గంగతోనైతే శుభ్రంగా ఇటు శుద్ధి చేసేసాను. శుద్ధి చేసి చక్కగా పట్టుకొని గుడికి అయితే మేము బయలుదేరుతున్నాం. గుడికి వెళ్ళి వేద మంత్రాలతోని ఇది ధరించాలన్నమాట. చాలా చాలా ఆనందంగా ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, గుడికి వెళ్ళిపోదాం. మార్నింగ్ చక్కగా ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా స్నానం చేసి, ఇదిగోండి మా ఊరు రాముల వారి గుడి. మాకు ఏదైనా సరే మా ఇంట్లో పెళ్ళైనా ఫంక్షన్ అయినా మాకు కార్యక్రమం ఏదైనా యాత్రలకు వెళ్తున్నా ఏది పెద్ద కార్యం ఏది చేసి ఊరు దాటి మేము బయటికి వెళ్ళాలన్నా కూడా రాముల వారి గుడికి వచ్చి దండం పెట్టుకొని మేము ఏదైనా శుభకార్యాలు కానీ ఊరు దాటడం కానీ చేస్తామండి. అదే ఫస్ట్ నుంచి నాకు అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు నేనైతే మాత్రం చక్కగా మంచిగా పూసలు పట్టుకొని అయితే వచ్చాను. ఇక్కడ గరుడ స్తంభం మా వారు నమస్కారం చేసుకుంటున్నారు. మా వారు నేను ఇద్దరం కలిపి వచ్చామన్నమాట. ఎందుకంటే మాలధారణ ఒక బ్రాహ్మణ చేతిలో జరగాలి అనేది నా కోరిక అనమాట. అసలు ఈ మాలలు కూడా అలాగే ధరించాలండి. పూజ చేసి వాటి మంత్రోచ్చారణతో పూజ జరిగిన తర్వాత తీసుకుంటే వాటికి మంత్రశక్తి, ఆ పూసకి ఆ పాజిటివ్ వైబ్రేషను అలా ఉంటాయన్నమాట. కాబట్టి మనం ఏదైనా సరే ఇలాంటివి మనం దేవుడి దగ్గర పెట్టి మనం వేసుకుంటాం కదా, అలాగే గుడికి తీసుకొచ్చి వేసుకుందాం అనేసి అయితే మా కోరిక ఇలా వచ్చామన్నమాట. అలాగే పనిలో పనిగా మా గుడి కూడా చూపిద్దామనేసి మీకు చూపిస్తున్నాను. మా గుడి ఎలా ఉందండి, చాలా విశాలంగా వీధి మధ్యలో ప్రశాంతంగా చాలా చాలా బాగుంటుందండి. చక్కగా మాకు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు దండం పెట్టుకోవడానికి అనువుగా ఉంటుంది అన్నమాట ఊరు మధ్యలో. కాకపోతే మేము ఊరు ఎంట్రన్స్లో ఉంటాం, మా గుడి వెనక్కి ఉంటుంది. ఊర్లోకి వచ్చి నేనైతే చక్కగా ఈ విధంగా పూజ చేశారు పంతులు గారు. పూజ చేసి మాలధారణ అయితే మా వారికి వేశారు. వేద మంత్రాలతో చాలా బాగా పూజ చేస్తారండి చక్కగాను. మళ్ళీ నాకు కూడా ఈ విధంగా మా వారు మాలధారణ చేశారు. దీన్ని అయితే నేను చక్కగా రోజు ఉంచుకుంటాను. చక్కగా హ్యాపీగా చాలా చాలా ఆనందం అనిపించింది. మా ఊరు రామయ్య చూడండి, మా రామయ్య తండ్రి. ఇంక పూజ చేయించుకొని అయితే మేము వచ్చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వాడితో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.